హైదరాబాద్ BJP రాష్ట్ర కార్యాలయంలో వాజ్పేయి శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాజ్పేయి చిత్రపటానికి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీ లక్ష్మణ్ నివాళులర్పించారు. అనంతరం యువమోర్చా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. నైతిక విలువలతో రాజకీయాలు నడిపిన మహోన్నతమైన వ్యక్తి వాజ్పేయి అని ఎంపీ లక్ష్మణ్ కొనియాడారు. నేటి రాజకీయ నాయకులకు, యువకులకు వాజ్పేయి గారి జీవితం ఎంతో ఆదర్శప్రాయమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. వాజ్పేయి జయంతి వేడుకల్లో భాగంగా హైదరాబాద్ కాచిగూడలో జీహెచ్ఎంసీ కార్మికులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సన్మానించారు.
వాజ్పేయి గారు మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఒక్క ఓటుతో ప్రభుత్వము కూలిపోతుందని తెలిసిన నైతిక విలువలకు లోబడి వారు ప్రభుత్వాన్ని కోల్పోయినారు. మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల మన్నను పొంది ప్రజాస్వామికంగా తిరిగి ప్రధానమంత్రి అయినారు తప్పితే ఒక్క ఎంపీ ఓటుతో ప్రభుత్వం పోతుందని తెలిసినా రాజీ పడలేదు. అటువంటి నైతిక విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు నడిపిన మహోన్నతమైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా నిరూపించడానికి పోఖ్రాన్ అణుబాంబు ప్రయోగించి అమెరికా ఆంక్షలు కూడా తలవక్కకుండా ఏ రకంగా వారు ఈ యొక్క పోఖ్రాన్ అణుబాంబు ప్రయోగం చేశారు.
దేశవ్యాప్తంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. భారతదేశం యొక్క వైభవాన్ని, నైతిక విలువలను ప్రపంచ వ్యాప్తంగా చాటినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈ దేశ ప్రజలకు ఒక స్ఫూర్తి ప్రదాత అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి ఆ మహనీయుని యొక్క జయంతి వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషం. దాంతోపాటు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కూడా ఈరోజు మనం ముందు పోయే ప్రయత్నం చేస్తున్నాం.
ఈనాటి రాజకీయ నాయకులకు, ముఖ్యంగా యువకులకు వాజ్పేయి గారి జీవితము ఎంతో ఆదర్శమైనటువంటి జీవితం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి భారతీయ జనతా పార్టీకి వాళ్ళ సర్టిఫికెట్ అవసరం లేదు. ఏ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేశారో, బతికినన్ని రోజులు ఏ రోజు కూడా ఆయనకు మరి సహకారం అందించకుండా అడుగడుగున అడ్డుకొని అవమానం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆయన ఎలక్షన్లో పోటీ చేస్తే ఓడించడం జరిగింది. మంత్రిగా ఉంటే మంత్రిగా రాజీనామా చేయించినటువంటి ఘనత జవహర్లాల్ నెహ్రూకు దక్కుతుంది.